పల్లవికి శ్రేయ వాళ్ళ నాన్న ఫోన్ చేసి ఏంటి మనం అనుకున్నట్టుగా అంతా జరిగిందా, శ్రీకర్ దొరికిపోయాడా, వాళ్ళందరూ తిట్టారా, వాడిని కొట్టారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను కానీ అక్కడ శ్రీకర్ ఉన్నాడు అని నిజం చెప్పి ఉంటే వాళ్ళందరూ నా మీద అనుమానం పడి నన్ను తిట్టేవారు, అక్కడ ఏ శ్రీకరు లేడు, ఎవరూ లేరు, ఆ ఫామ్ హౌస్లో ఎవరూ లేరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రేయ వాళ్ళ నాన్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. అదేంటి అక్కడే ఉండాలి కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అటువైపుగా అవని అయితే వెళ్తూ ఉంటుంది. ఏంటి ఎవరితోనా మాట్లాడుతుంది, అది శ్రీకర్ కోసం మాట్లాడుతుంది, నేను వాళ్ళు ఎవరో కనుక్కోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. అయినా తిను ఎవరు ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇస్తుందో, వాళ్ళు ఎవరు దీనికి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారో నేను తెలుసుకొని ఖచ్చితంగా తీరాలి అని చెప్పేసి అయితే అవని అనుకుంటూ ఉంటుంది. నువ్వు ఈసారి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే ఒకటికి రెండు సార్లు కనుక్కొని నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వు అని చెప్పేసి అయితే పల్లవి శ్రేయ వాళ్ళ నాన్నకి చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రేయ వాళ్ళ నాన్న అయితే సరే అయితే ఇక నుండి నేను పక్కాగా ప్లాన్ చేసి నీకేదో ఒకటి చెప్తాను అని చెప్పేసి అయితే ఫోన్ కట్ చేసేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే ఎవరితో ఫోన్ మాట్లాడుతుందో ఎలాగైనా నేను తెలుసుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ కిచెన్లోకి అయితే వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి ఫోన్ అయితే మోగుతూ ఉంటుంది. విశ్వనాథ్ అని చెప్పేసి వస్తూ ఉంటుంది. అది చూసిన అవని అయితే విశ్వనాథ్ అంటే శ్రేయ వాళ్ళ నాన్నే కదా, అంటే వీళ్ళిద్దరి మధ్యన ఏదో నడుస్తుంది, ఇది నేను ఇదేదో త్వరగా కనుక్కోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఫోన్ మాట్లాడేసి అక్కడ ఉన్న పల్లవి అయితే తిరుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవనిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఇది వినేసిందా, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.